హలో అండి, వన్ మోర్ కలెక్షన్ చూద్దాం. మేడం, మనం టూ డేస్ నుంచి అయితే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్న కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను కదా. సో ఈ రోజు కూడా ఇంకా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి, న్యూ కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఆ నిన్న మొన్న కలెక్షన్స్ అయితే ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అండి, మళ్ళీ ఇంకా అడుగుతున్నారు. సో అందుకోసం మనం కలెక్షన్ అయితే మళ్ళీ ఉన్న కలెక్షన్ కూడా తీసామన్నమాట. సో ఇవన్నీ కూడా ఏదో ఒకటి మిస్టేక్ అయితే డెఫినెట్ గా ఉంటదండి, ఉండకుండా ఉండదు. చిన్న చిన్న మిస్టేక్స్ మీరు సాల్వ్ చేసుకునేలాగా ఉంటాయి అన్నమాట. సో వీడియో స్కిప్ చేయొద్దు, కలెక్షన్ చూద్దాము. So three piece set madam, ఇది ఐదు వందల యాభైకి వస్తుంది, only five fifty. M size available, five fifty rupees M size available అండి, ఫుల్ సెట్ వస్తుంది. Five fifty three piece set madam, ఇది కూడా మీకు ఎం సైజ్ అవైలబుల్ ఉంది, బాటమ్ వస్తుంది, three piece set five fifty rupees madam, M size available. Eight fifty rupees three piece set అండి, ఇది కూడా మీకు త్రీ పీస్ సెట్ వస్తుంది. M L M size available ఉందండి, M L size available, five fifty rupees, sorry eight fifty rupees madam. So దీని బాటమ్, ఇది వచ్చేసి bottom. Six double nine madam, two piece set, X L L X L size available అండి, సిక్స్ డబల్ నైన్. దీని బాటమ్. చిన్న చిన్న మిస్టేక్స్ మేడం, ఎక్కడ ఉంటుందో తెలీదు, డెఫినెట్గా ఎక్కడో ఒక చోట ఉంటుంది. త్రీ పీస్ సెట్ కదా, six double nine madam, three piece set, L M size available madam, six double nine. దీని బాటమ్. ఫైవ్ ఫార్టీ రూపీస్ అండి, ఫైవ్ ఫార్టీయా ఫైవ్ ఫార్టీ నైన్ అంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఈ కలెక్షన్ వచ్చేస్తుంది madam, only five fifty. Size వచ్చేసి ఎంఎల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంటుంది, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది madam, only five fifty. Five fifty rupees three piece set అండి, X L double X L size available, five fifty rupees three piece set. దీని bottom. Four double nine, size వచ్చేసి ఎం సైజ్ అవైలబుల్ ఉంది, త్రీ పీస్ సెట్ అండి, ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఈ కలెక్షన్ వస్తుంది. Bottom four ninety nine madam, three piece set, M size available. Eight fifty rupees, M L X L size available అండి, M eight fifty rupees.
M L X L size available. Five fifty rupees. X L double X L size available అండి. Three piece set. Hello అండి, one more collection, little bit mistakes ఉన్నాయి ఇవన్నీ కూడా. సెవెన్ ఫిఫ్టీకి కలెక్షన్ వస్తుంది మేడం. దీని సైజ్ వచ్చేసి M size available madam. Seven fifty M size available. Four ninety nine rupees అండి. టూ పీస్ సెట్ వస్తుంది. M L size, sorry double X L ఉంది మేము, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్ ఉందండి. X L double X L. Seven fifty rupees two piece set. M L size available ఉంది. Seven fifty two piece set madam. M L size available. Five fifty rupees two piece set ma'am. M L size available ఉంది. Only five fifty rupees two piece set. Six double nine rupees. M L X L size available ఉంటుంది. దీనికి కోట్ దగ్గర అయితే డ్యామేజ్ ఉంది. చూడండి మ్యామ్, ఇక్కడ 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 ఏదన్నా చేసుకుంటే ఆల్టర్నేట్ చేసుకోవచ్చు, లేదంటే కోట్ లేకున్నా కూడా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. Four four fifty five rupees అండి. M L X L size available. Four ninety నైన్కి వస్తుంది. M L X L size available. Coat style అండి, రిమూవ్ కూడా చేసుకోవచ్చు. Four ninety nine M L X L size available. ఎంత? ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. M L X L size available. Only five ninety నైన్కి వచ్చేస్తుంది మేడం. లిటిల్ బిట్ ఎక్కడో ఒక చోట డెఫినెట్గా ఉంటుంది, కనిపించట్లేదు మరి. Four ninety nine rupees. M L X L size available ఉంది. దీనికి మిర్రర్ డ్యామేజెస్ అండి. మిర్రర్స్ అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో సో మళ్ళీ సైడ్కి ఇక్కడ ఓన్లీ ఇక్కడ స్టిచ్చింగ్ అంతే, దీన్ని కుట్టేసుకోవడమే. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి కలెక్షన్ వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసి X L double X L size available ఉందండి. Four fifty rupees X L double X L. Four fifty rupees. One more collection. M L X L size available ఉంది. Four fifty rupees. One more collection, party wear item. దీని సైజ్ వచ్చేసి ఎం సైజ్ అవైలబుల్ ఉంది మేడం. సో దుపట్టా కలెక్షన్ అండి. దుపట్టా ఇట్లా అటాచ్డ్ ఉంటుంది ఇలాగా ఈ టైప్లో. So one more collection, five ninety nine రూపీస్కి కలెక్షన్ వచ్చేస్తుందండి.